హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Vamshi business side YouTube channel అందరికీ welcome అన్న. ఏం లేదన్న, ఇవి ప్రతి ఒక్కరూ నేను చెప్పే వీడియోకు మీకు దోచింది కామెంట్ చేయండి అన్న. ఏం లేదన్న, అసలుకి మనం భూమి మీదకి ఎందుకు వచ్చిందంటారన్న? మనము ఎలా పుట్టినామనే విషయం పక్కకి విడిచి పెడితే అసలుకి మనం వచ్చిన పర్పస్ ఏంది? ఇప్పుడు నువ్వు చేసే ఏదన్నా ten to nine ten to nine అన్నా టెన్ టు సిక్స్ అన్నా చేసే జాబ్ గురించి వచ్చినావా? నువ్వు పోయే స్కూల్ గురించి వచ్చినావా? నువ్వు చేసే బిజినెస్ గురించి వచ్చినావా? అసలుకి మనం పుట్టిన పర్పస్ ఏందన్న? ఒక్కొక్కరు పుట్టింది ఒక్కొక్క పర్పస్ ఉంటుంది కదా. అసలుకి వాస్తవానికి మనము దేని గురించి పుట్టినాము, అసలుకి ఎందుకు పుట్టినాము, ఏం కథ అనేది ఎవరైనా తనకు తను ఆలోచించారా? ప్రతి ఒక్కరు అందరికీ వీడియో చూసేటోళ్ళందరిని అడుగుతున్నానా, అసలుకి భూమి మీద నేను ఎందుకు పుట్టినా, నా పర్పస్ ఏంది, నేను అసలుకి ఏం చేయాలి, నేను చేసే బిజినెస్ కానీ, నేను చేసే వర్క్ కానీ, నేను చేసే చదువు కానీ, నేను ఇంకా చేసే ఆటల ఆటల విషయంలో కానీ, ఏ విషయంలో కానీ నేను ఎందుకు చేస్తున్నా, అసలుకి నా ప్రాసెస్ ఏంది, నేనేంది అని చెప్పేసి ఒక్కసారైనా మీరు ఆలోచించుకున్నారా అన్న? ఆలోచించుకోకుండా నేను నేనే పెద్ద తోపు, నేనే తురుముకానని చెప్పేసి మీది మీరే అనుకున్నాడు కాకుండా అసలు మీరు వచ్చిన పర్పస్ ఏంది, మీరు అసలుకి ప్రపంచం మీకు ప్రపంచంలోకి ఎందుకు వచ్చిండ్రు, ఏం చేసి వెళ్ళిపోతారు? వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళిపోతారన్న. మీరు ఎందుకు వచ్చిండ్రు, ఎందుకు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయే లోపల ఏం చేయాలని వచ్చిండ్రు, అసలు మీది మీరు ఒక్కసారన్నా ఆలోచించారా? అందరి లెక్క పండుకుంటున్నాం, లేస్తున్నాం, తింటున్నాం, పండుకుంటున్నాం, వేరే పని ఏదైనా చేసుకుంటున్నాం, గదేనా? అసలు నువ్వు నీ స్వతంత్రంగా నీది నువ్వు ఒక్కసారన్నా ఆలోచించుకున్నావా? నువ్వు భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటి, నువ్వు ఎందుకు వచ్చినావు భూమి మీదకి, దేని గురించి వచ్చినావు, ఒక్కసారన్నా ఆలోచించారా? అట్లా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసేటోళ్ళు చూ ఆలోచించిన వాళ్ళు అన్న నేను ఆలోచించిన ఇది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఆలోచించిన వాళ్ళు నేను ఆలోచించడానికి కామెంట్ చేయండి అన్న. ప్రతి ఒక్కరు అసలు ఆలోచించకపోతే నువ్వు నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు పోతున్నావు, నీది నీకు తెలియనప్పుడు నువ్వు ఏం బతుకుతున్నావు, అసలుకి నీ జీవితం ఏంది, ఎటు పోతుంది, ఏం కథ అని ఎందుకు అసలుకి నువ్వు ఒక్కసారన్నా నీది నీ గురించి ఆలోచించినావా లేదా అనేది కామెంట్ చేయన్న. Thank you అన్న.